హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీ అందరికీ షేర్ చేయడానికి చక్కని MEESHO Sarees అండి. ఈ దసరా ఫెస్టివల్ సీజన్ కోసం అయితే కనుక మీరు కట్టుకోవడానికి, అలాగే అమ్మవారికి పెట్టడానికి, గిఫ్టింగ్ ఇవ్వడానికి అన్ని విధాలుగా కూడా మీకు చాలా అందంగా ఉండేటువంటి మంచి కలెక్షన్ సారీస్ అయితే ఈ వీడియోలో షేర్ చేయడానికి అయితే తీసుకొచ్చాను. అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. డెఫినెట్గా కూడా మీ అందరికీ నచ్చేటటువంటి శారీస్ అండి. మన ఫస్ట్ శారీ సూపర్ ఉందండి క్వాలిటీ అయితే కనుక. అండ్ ఇది కూడా మనకి ఏమాత్రం పట్టు చీరలకి తీసిపోకుండా బడ్జెట్ రేంజ్లో వస్తున్నటువంటి ఒక చక్కని సెమీ పట్టు చీర అని చెప్పుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుండింది. అండ్ మీకైతే కనుక ఓవరాల్గా ఇదేంటంటే గ్రీన్కి వచ్చేసేసి మనకి బార్డర్ కాంబినేషన్ అండ్ మొత్తం అంతా కూడా క్లియర్ ఓపెన్ చేసి చూపెడతానండి. లైక్ ఇట్లా అక్కడక్కడ కూడా జరీ వర్క్లో అయితే కనుక మనకి ఇట్లా కాంతా వర్క్స్ ఉంటాయి కదా, ఆ ప్యాటర్న్ ఇచ్చారనమాట. ఇది ఒక శారీ అయితే కనుక తీసుకొచ్చాను షేర్ చేయడానికి. అన్నీ బాగున్నాయి. ఈ గ్రీన్ కూడా బాగుంది అండ్ ఈ గ్రీన్ కూడా బాగుండింది. మంచి క్వాలిటీలో అయితే కనుక వచ్చినటువంటి శారీస్ ఇవన్నీ. అండ్ మనకి దసరా కోసం MEESHOలో చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి శారీస్ అండ్ ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ. అండ్ ఇదైతే నెక్స్ట్ లెవెల్ అండి, అసలు డెఫినెట్గా అయితే కనుక మిస్ చేసుకోవద్దు దీన్ని. అండ్ ఇది కూడా ఇప్పుడు బాగా ఇట్లా మల్టీ పైన అయితే కనుక రావటం ఫుల్ ట్రెండ్ అయిపోతుంది కదా, సో అందుకోసం అయితే కనుక ఈ సారీ కూడా తీసుకొచ్చాను. ఈ కలెక్షన్ అంతా కూడా ఇప్పుడైతే కనుక మనం ఒక్కొక్కటిగా వన్ బై వన్గా అయితే కనుక ఓపెన్ చేసేసి నేనైతే కనుక మీకు ఒక్కొక్కటిగా షేర్ చేస్తానండి. సో లేట్ చేయకుండా అయితే కనుక ఇంకా చూసేద్దాం. ఫస్ట్ శారీ అండి. శారీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అందులో ఈ శారీ చూడండి, ఇట్లా మొత్తం అంతా కూడా జరీ వర్క్ వచ్చింది. మంచి బ్రైట్ రెడ్ కలర్ శారీ మీద అయితే కనుక మనకి ఈ విధంగా అయితే కనుక శారీ బాడీ అంతా కూడా వస్తుందండి. చాలా సింపుల్ లైట్ వెయిట్లో అయితే కనుక like decent weaving and bandhani కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చినటువంటి ఈ సారీ చాలా లేటెస్ట్గా అయితే కనుక మనకి MEESHOలో లాంచ్ అయింది. ఇదైతే కనుక మనకి పళ్ళు, ఇక్కడ నుంచి కూడా బాందిని శారీ అంతా కూడా మనకి తీసుకున్నారు. ఈ మిడిల్ పార్ట్లో అంతా కూడా జరీ వర్క్ అండ్ కింద బార్డర్ కూడా అయితే కనుక మనకి ఇట్లాగా జరీ వర్క్లో అయితే కనుక వచ్చింది. చాలా బాగుందండి, అసలు చాలా డీసెంట్ కాంబినేషన్ పైన అయితే కనుక వచ్చిందని చెప్పుకోవచ్చు. పైన కూడా ఈ బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను డెఫినెట్గా కట్టుకుని చూపిస్తా. ఎక్కడ కూడా మీరు చూడండి, ఎక్కడ కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవు. ఇది బ్యాక్ సైడ్ శారీకి. సో చాలా బాగా అయితే కనుక వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఇదైతే కనుక మనకి కంప్లీట్ కాంబినేషన్ అనేది శారీ ఇలాగే వచ్చేస్తుంది. ఇదంతా కూడా శారీ బాగా మంచి లెంత్ కూడా వచ్చిందండి అసలు. ఇదైతే కనుక బ్లౌజ్. సో బ్లౌజ్ మీకు నచ్చితే కుట్టించేసుకోండి, లేకపోతే మీరు ఏదైనా గోల్డ్ కలర్ అట్లాంటి వాటితో కూడా అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. పళ్ళు కాంబినేషన్ ఇచ్చారు. కంటిన్యూషన్ అయితే కనుక మనకి శారీకి బార్డర్ ఏదైతే ఉందో అదే అయితే కనుక వచ్చిందనమాట. సో ఓవరాల్గా ఇప్పుడంతా కూడా రెడ్, ఎల్లోస్ లైక్ ఇట్లా కట్టుకుంటూ ఉంటాం కదా, అందుకోసం అయితే కనుక ఈ శారీని తెప్పించాను. సో కావాలనుకునే వాళ్ళు చూడండి, డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. అండర్ బడ్జెట్లో అయితే కనుక చాలా చక్కగా వచ్చినటువంటి నైస్ ఫ్యాన్సీ శారీ. సో సూపర్గా కట్టుకుని స్టైల్ చేసుకోవచ్చు అండి. Bandhani sari and bright red sari. ఎవరికి నప్ప చెప్పండి, రెడ్ అంటే కనుక అందరికీ కూడా నప్పేదే. అండ్ చక్కగా క్లాస్ బార్డర్తో అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. సూపర్ ఉందండి, డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు.
నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి. ఈ శారీ అయితే కనుక గ్రీన్ కలర్ అయితే కనుక వచ్చి గ్రీన్ కలర్ బార్డర్, అంటే డార్క్ ఏమో మనకైతే కనుక శారీ వచ్చేసింది. అండ్ ఈ గ్రీన్ అయితే కనుక మనకి కింద అంచు వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. ఏ మాత్రం కూడా పట్టు చీరలకి తీసిపోనంత మంచిగా అయితే కనుక ఉందన్నమాట క్వాలిటీ. ఇది కూడా బాడీ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందండి, సూపర్ ఉందండి కాంబినేషన్ శారీ. చాలా బాగా మంచి బ్రైట్ లుక్లో అయితే కనుక కనపడుతుంది అనమాట. అండ్ వేసుకున్నప్పుడు ఆ షైన్ కానీ లైక్ అంతా కూడా చాలా అంటే చాలా బాగా కనపడుతుంది. ఇదైతే కనుక క్వాలిటీ శారీ అంతా కూడా. సో వేసినప్పుడు లుక్ కూడానండి అసలు ఎంత బాగుంటుందో. ఇలా వస్తుంది శారీ కాంబినేషన్, చాలా బాగుందండి. బార్డర్ కూడా అంత చక్కగా ఉంది. అండ్ ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. మెయిన్గా ఇంకా లెహెంగాస్కి వాటికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇదైతే కనుక మనకు వచ్చేసి బ్లౌజ్, ఇదైతే కనుక మనకి బార్డర్, ఇదైతే కనుక కింద బ్లౌజ్కి వచ్చినటువంటి బార్డర్ కంటిన్యూషన్ అయితే కనుక మనకు వచ్చినటువంటి పళ్ళు డిజైన్. ఇదైతే కనుక శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. కాంబినేషన్ కూడా చాలా సింపుల్గా అయితే కనుక వచ్చిందండి. Nice sari, nice colour. And లెహెంగాస్కైనా శారీగానైనా like ఎవరికైనా గిఫ్టింగ్ గానైనా కానీ చాలా మంచి కలర్లో అయితే కనుక కనిపిస్తుంది. సో కావాలనుకునే వాళ్ళు చూసుకోండి, హ్యాపీగా తీసేసుకోండి నచ్చింది అనుకుంటే కనుక. కట్టు చెంగు పాయింట్ అయితే కనుక కాస్త ప్లెయిన్గా వచ్చింది, మంచి షైన్ ఉందండి క్వాలిటీ అయితే కనుక. దీంట్లో బార్డర్ డిజైన్ అంతా కూడా మీకు చాలా వివరంగానే నేను చూపిస్తున్నాను. బార్డర్ కూడా డిజైన్ మొత్తం చూసుకోండి. అండ్ ఎక్కడ కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ అయితే కనుక మనకి శారీలో లేవు, ఓకేనా. మీరు హ్యాపీగా అయితే కనుక వేసుకోవచ్చు. సో ఓవరాల్గా అయితే కనుక మనకి శారీ అనేది ఇలా వచ్చేస్తుంది. సో చాలా బాగుందండి శారీ అయితే కనుక, డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. కాంబినేషన్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. మంచి బ్రైట్ రిచ్ లుక్లో అయితే కనుక శారీ ఉండింది. ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్ ఇది సూపర్ ఉంది, హైలీ రికమెండెడ్, చాలా బాగుంది. క్వాలిటీలో మంచి షైన్ ఉందండి యాక్చువల్గా. అండ్ లైట్ వెయిట్ కాన్సెప్ట్లో అయితే కనుక సెమీ పట్టు శారీస్ అనమాట, ఆ టైప్ అయితే కనుక వచ్చింది ప్యాటర్న్ లుక్ అనేది. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఈ శారీ గురించి ఇంకా అసలు నచ్చని వాళ్ళు ఉంటారా చెప్పండి కలర్ని బట్టి. ఇదైతే నిజంగా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నంత మంచిగా అయితే కనుక వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే కనుక, లైక్ నైస్ డిజైన్ అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు ట్రెండింగ్ అండి, దసరా సీజన్కి అయితే కనుక చాలా లేటెస్ట్గా మనకి ఇది MEESHOలో వచ్చినటువంటి ఒక చక్కని శారీ అని చెప్పుకోవచ్చు. ఇదైతే కనుక ఓవరాల్గా లుక్, ఇదైతే కనుక మనకి పళ్ళు. అండ్ ఇదైతే కనుక బ్రొకెట్లో వచ్చేసినటువంటి దీని బ్లౌజ్, హెవీ లుక్ అండి కంప్లీట్గా. సో ఇదైతే కనుక మనకి చిట్టి పళ్ళు వచ్చేసింది ఈ విధంగా. ఇక్కడ నుంచి అయితే కనుక శారీ అనేది తీసుకున్నారు. చాలా బాగుంది అసలు శారీ అయితే కనుక క్వాలిటీ. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ కూడా థ్రెడ్స్ లేవండి ఎక్స్ట్రాగా, పర్ఫెక్ట్గా అయితే కనుక మనకి నీట్గా వచ్చేసింది. చాలా బాగుందండి, చాలా బాగా పంపించారు. యాక్చువల్గా నేను అనుకున్న దానికన్నా కూడా ఇంకా బాగా వచ్చింది క్వాలిటీ. డెఫినెట్గా ట్రై చేయండి. సో నవరాత్రులు అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ కింద మీరు చూస్ చేసుకుంటే ఈ కలర్ కూడా జాయిన్ చేసుకోండి. జనరల్గా రెడ్, గ్రీన్, ఎల్లో కామన్గా ఉంటూనే ఉంటాయి కదా మనం టెంపుల్కి అట్లా వెళ్తున్నప్పుడు, లేకపోతే మనం కట్టుకుంటున్నప్పుడు కూడా. సో అందులో అయితే కనుక ఈ పర్టికులర్ డార్క్ బ్లూ కూడా అయితే కనుక యాడ్ చేసుకోండి. బీడ్స్ మాలాకైనా లేకపోతే మోనాలిసాకైనా సింపుల్ బ్లాక్ బీడ్స్కైనా 1 గ్రామ్ గోల్డ్కైనా రియల్ గోల్డ్కైనా దేనికైనా కానీ డైమండ్స్, డైమండ్ రిప్లికాస్ దేనికైనా కానీ మీకైతే మాత్రం శారీ అద్రవం అండి. చాలా మంచి లుక్ అయితే కనుక ఇస్తుంది. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఫ్యాన్సీగా ఈజీగా కట్టేసేసుకోవచ్చు. ఇది ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్ చాలా బాగుంది కదా, చాలా బాగుంది అసలు యాక్చువల్గా. సో నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ, మీ అందరికీ కూడా తెలుసు బాగుంటేనే నేను మీ వరకు కూడా తీసుకొస్తాననేసి డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ ఈ శారీ అండి, గ్రీన్ కలర్ ఒకవేళ తీసుకోవాలని అనుకుంటే కనుక ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇదైతే కనుక శారీ కాంబినేషన్ చాలా వరకు అయితే అమ్మవారికి అట్లా పెడుతూ ఉంటారు కదా, సో అట్లా కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. ఇందులోంచి బడ్జెట్ రేంజ్లో ఏదైనా కనపడితే కూడా. ఇదైతే కనుక మనకి శారీ పళ్ళు ఇక్కడ నుంచి అయితే కనుక చూద్దామండి. బాగా వచ్చింది ఈ సారీ కూడా, చాలా బాగా మంచి క్వాలిటీలో వచ్చింది. ఆరెంజ్ అండి, గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో అయితే కనుక వచ్చింది బ్లౌజ్ అండ్ పళ్ళు. అండ్ ఇదైతే కనుక మనకి కంప్లీట్గా అయితే కనుక శారీ కాంబినేషన్ ఇలాగా మొత్తం అంతా కూడా మిడిల్ పార్ట్లో మీరు చూసుకున్నట్లయితే 3 లైన్ ఏమో మనకి జరీ బూటీ, మిడిల్లో అయితే కనుక ఒక నెమలి టైప్ ఆఫ్ బుటీ పైన అయితే కనుక ఇచ్చున్నారనమాట. సో శారీ కూడా మంచి లెంత్గా సింపుల్గా చాలా బాగా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే 1 మీటర్ వరకు మనకైతే బ్లౌజ్ వచ్చేసింది. ఇప్పటి వరకు నేను చూపించినవి కూడా ఆల్మోస్ట్ 1 మీటర్ వరకే బ్లౌజ్ వచ్చాయి. సో ఫ్రీగా ఎవరైనా కానీ కుట్టించుకునే విధంగా అయితే కనుక ఉన్నాయన్నమాట. కంప్లీట్ కాంబినేషన్ లుక్ ఇది శారీది అయితే కనుక హ్యాపీగా తీసుకుని వేసుకోవచ్చండి. ఇదైతే కనుక శారీ వేసుకుంటే మనకి లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. సో చూడండి, మీకు నచ్చింది అనుకుంటే అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేసి పెట్టున్నాను. ఏ తీసుకోవాలనుకున్నా కానీ స్టాక్ అవుట్ అవ్వకముందే హర్రీగా ఉండైతే కనుక తీసేసుకోండి. ఇదైతే కనుక మనకి శారీ బ్యాక్ సైడ్ అండి, చాలా నీట్గా డీసెంట్గా ఉంది. ఏ ఏజ్ వాళ్ళైనా కానీ హ్యాపీగా అయితే కనుక కట్టుకోవచ్చు. మౌల్డీ ఉంది, ఎక్కడ కూడా మీకు ఏ శారీ కూడా ఇప్పటివరకు నేను చూపించిన వాటిలో డిస్టర్బెన్స్ ఇవ్వవు. మీరైతే కనుక హ్యాపీగా కుచ్చుళ్ళు అవన్నీ కూడా పెట్టుకునే విధంగా అయితే కనుక కంఫర్ట్గానే ఉన్నాయి చూడండి. ఫ్లోయినే తప్ప మీకు లైక్ ఇబ్బంది పెట్టేలాగా నుంచునేలాగా అయితే ఇప్పటివరకు ఏది లేదు, హ్యాపీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి మరొక శారీ అండి. మార్కెట్లో షాప్స్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, సో శారీ సేల్ చేసే వాళ్ళ దగ్గర అందరి దగ్గర కూడా ప్రజెంట్ ఈ శారీ చాలా బాగా వెళ్తుంది. ఇది కూడా చాలా బాగుంది. సింగిల్ కలర్ మీద అయితే కనుక ఇట్లా దీనిలోనే డిఫరెంట్ కలర్స్ అయితే కనుక మనకి మిక్సింగ్ మీద అయితే ఈ శారీ ఇలా వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. నైస్ ఈక్వల్ బార్డర్స్ అని చెప్పుకోవచ్చు. ఇదైతే కనుక శారీ బాడీ ఓపెన్ చేద్దాము, ఇంకా కూడా శారీ ఎలా వచ్చింది అనేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి శారీ, క్లాస్గా మొత్తం అంతా కూడా జరీ వర్క్ హైలైట్ అయింది మళ్ళీ మనకి శారీలో కూడా. సో నైస్ ఇది కూడా. ఇదైతే కనుక శారీ పళ్ళు అండి. ఇక్కడ నుంచి అయితే కనుక శారీ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. సో శారీ వేసినప్పుడు కూడా మనకి కంప్లీట్ లుక్ అనేది ఇలా ఉంటుంది. పేస్టల్ కలర్స్ మిక్స్లో కావాలనుకుంటే కనుక ఇలా వెళ్ళండి. బ్రైట్ కలర్స్ వద్దు, కాస్త సెటిల్డ్ కలర్స్ ఉండాలి, క్లాస్ లుక్ ఉండాలనుకుంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. డార్క్ పింక్ బ్లౌజ్ వేసినా కానీ మీకు సెట్ సెట్ అండి. రామా గ్రీన్, బ్లూ, లైక్ ఇట్లా పీచ్ కలర్, ఈ కలర్ కాంబినేషన్స్లో అయితే కనుక ఈ సారీ వచ్చింది. ఇప్పుడు ఇది బాగా ట్రెండ్ అనమాట. సో మొత్తం అంతా కూడా ఇది జరీ వీవింగ్తో అయితే కనుక చాలా బాగుంది. ఎక్కడ కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవండి. నైస్ వీవింగ్ పైన అయితే కనుక శారీ. నేను మీకు స్టార్టింగ్ నుంచి కూడా ఎంత క్లియర్గా ప్రతిదీ కూడా చూపెడుతున్నానో మీరు చూసుకోవచ్చు. హ్యాపీగా తీసేసుకోండి. చక్కగా అయితే కనుక మనకి ఇది 1 మీటర్ వరకు బ్రోకెట్ బ్లౌజ్తో వచ్చేసింది కరెక్ట్గా మనకి. కాబట్టి ఎవరైనా కానీ చక్కగా అయితే కనుక శారీని కుట్టించుకుని స్టైల్ చేసుకోవచ్చు. చాలా నైస్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా లైక్ ఒకలాంటి ట్రెడిషనల్ వైబ్ గ్యారంటీగా వచ్చేసింది దీంతో. క్లాస్ టచ్ అయితే డెఫినెట్గా ఇవ్వచ్చు, అందులో కూడా మీకు ఎలాంటి డౌట్ లేదు. చూడండి ఎంత నీట్గా ఎంత డీసెంట్గా ఉందో శారీ కూడా. ఓకేనా, ఇవి మన కలెక్షన్స్ ఈరోజు అన్నీ కూడా చాలా బాగున్నాయి. స్టెప్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగా అయితే కనుక కన్వీనియంట్గా ఉంది శారీ. డీసెంట్ ప్రజెంట్ లుక్ అనుకున్నప్పుడు this is the best option ఈ శారీ అయితే. సో ఇవ్వండి ఈరోజు కలెక్షన్స్. నా డ్రెస్ డీటెయిల్స్ అయితే కనుక నేను కింద మీకు కమెంట్ బాక్స్లో పెట్టేస్తాను. 2 పీస్ లాంగ్ కుర్తీ పైన అయితే కనుక వచ్చినటువంటి చక్కని దుపట్టా తేజస్వి కలెక్షన్స్ నుంచి తీసుకున్నాను. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. దసరా లేటెస్ట్ స్టాక్ అయితే కనుక అందులో కూడా వచ్చేసింది. సో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అక్కడ కూడా మనకైతే డిఫరెంట్ కలెక్షన్స్. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. అందులో కూడా బెస్ట్ ప్రైస్లో అయితే కనుక ఇలాంటి మంచి మంచి సెట్స్ అన్నీ కూడా వచ్చున్నాయండి. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. మరో కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ వచ్చేస్తాను రేపు మీ అందరినీ కూడా కలవడానికి. అండ్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా పేజ్ని చెక్అవుట్ చేయండి. Household Product channel నచ్చిందనుకుంటే తప్పకుండా పేజ్కి ఫాలో అయిపోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. దసరా కోసం కదా అండి, లేటెస్ట్ కలెక్షన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి నోటిఫికేషన్ లేకపోతే వీడియో అనేది మీ వరకు రాదు. వచ్చినా మీరు ఎప్పటికో చూస్తే అప్పటి వరకు స్టాక్ అనేది ఉండవు. సో దానికోసం ఈ స్మాల్ అలర్ట్ అనమాట. Bye bye.